రుణమాఫీపై దొందూ దొందే, మాట తప్పిన రేవంత్ సర్కార్, మీరు మాకన్నా ఘోరం అంటూ బీఆర్ఎస్పై విమర్శలు. మధ్యలో మాటలు నమ్మి మోసపోయింది మాత్రం రైతన్నే. రైతు కేంద్రంగా రాజకీయాలు నడుపుతూ అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండూ ఒక్కతాను ముక్కలేనని తేలిపోయింది. rythu bandhu పేరుతో రాళ్లకు రప్పలకు ఎడాపెడా ప్రజల సొమ్మును దారదత్తం చేసిన కేసీఆర్ ఆ తర్వాత రుణమాఫీ విషయంలో రైతులను మోసం చేశాడు. తొలిసారి లక్ష రుణమాఫీ మంచిగానే చేసినా రెండోసారి మాత్రం ఇక తాను తప్ప రైతులకు మరే దిక్కు లేదనుకున్నాడు. లక్ష రుణమాఫీ 4 విడతలు అన్నాడు. 3 విడతలు కూడా సరిగ్గా వేయలేదు. ఎన్నికల్లో రైతు దెబ్బ రుచి చూశాడు. ఇప్పుడు రేవంత్ సర్కార్ కూడా అదే బాటలో పోతున్నది. 31,000 కోట్లు అన్నది 40 లక్షల మంది రైతుల లెక్క చెప్పింది. కానీ చేసింది సగం కూడా లేదు. 17,000 కోట్లు రుణమాఫీ చేసి ఇదే పూర్తయిందని చెప్పేసింది. నిజానికి వారి దృష్టిలో రుణమాఫీ అయినట్టే. ఎందుకంటే నిబంధనలు వర్తిస్తాయనే విషయం అప్పుడు వాళ్ళు చెప్పలేదు, కానీ చేసి చూపించారు. కేవలం రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే రుణమాఫీ జరిగింది, మిగిలిన వారికి ఇచ్చేలా లేరు. సర్వే పేరుతో కాలయాపనే జరుగుతున్నది. రైతు భరోసా కూడా మాఫీ జరిగిన తర్వాత ఇస్తామని మెలిక పెట్టి ఇది అది రెండు మరింత ఆలస్యం చేస్తూ పూట గడుపుకోవడానికి చూస్తున్నది రేవంత్ సర్కార్. మీరు చెప్పింది ఒకటి చేసింది ఒకటి అని బీఆర్ఎస్ విమర్శిస్తుంటే మీరేం చేశారు? లక్ష కూడా సరిగా చేయలేక చతికిలబడ్డారు. ఒకేసారి మేము 20 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేశాం, ఇది కదా రికార్డు అని జబ్బలు చరుచుకుంటున్నది ఇప్పుడు ఈ సర్కార్. మొత్తానికి ఇద్దరూ కలిసి రైతుల జీవితాలతో ఆడుకున్నది ఆడుకుంటున్నది మాత్రం వాస్తవం.